నా నా పేరు శివ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయం అయితే నేను చెప్పబోతున్నానండి. కొంతమందికి ఇది ఒక గుడ్ న్యూస్. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మంచిగా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారండి, సో లైక్ చేయట్లేదు. So please like. So మీరు లైక్ చేస్తేనే మన ఛానల్కి సపోర్టివ్గా ఉంటుంది. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ సంబంధించిన అట్లాంటి క్వరీ ఉన్నా అట్లా ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. సో పెయిడ్ సర్వీసులు ఉన్నాయి. సో నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ద్వారా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి సో ఈపీఎఫ్ఓ నుంచి వచ్చిన కొత్త అప్డేట్ అండ్ గుడ్ న్యూస్ ఏంటి అంటే సో మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు అండి, ఓకేనా. సో ఈపీఎఫ్ఓ అనేది ఇంకొక ఎస్ఓపి అనేది రిలీజ్ చేస్తుంది అనమాట. ఓకే, సో అది కూడా ఏంటంటే ఈ జాయింట్ డిక్లరేషన్ ఏదైతే ఉందో సో దాని మీద స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అనేవి ఇట్లా రిలీజ్ చేయడం జరిగింది. అంటే కొన్ని మోడిఫికేషన్స్ అయితే జరిగింది అనమాట. ఇంతకుముందు మనకి వర్షన్ టూ పాయింట్ జీరో వచ్చింది కదా, ఇప్పుడు మనకి వర్షన్ త్రీ పాయింట్ జీరో అనేది రిలీజ్ చేసింది అనమాట. సో ఇది మూడోది జాయింట్ డిక్లరేషన్ అనేది ఇది మూడోది. లాస్ట్ మనకి మార్చిలో ఎప్పుడు ఒకటి వచ్చింది, అంతకుముందు డిసెంబర్లో ఒకటి వచ్చింది రెండు వేల ఇరవై మూడులో. ఇప్పుడు మళ్ళీ జూలై ఇరవై నాలుగు ముప్పై ఒకటి జూలై రెండు వేల ఇరవై నాలుగులో వర్షన్ త్రీ పాయింట్ జీరో అనేది రిలీజ్ చేశారనమాట. అది కూడా member profile అప్డేషన్ మీద, అంటే జాయింట్ డిక్లరేషన్ మీద రిలీజ్ చేశారు. ఓకే, సో మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఏంటంటే అన్ని పర్టికులర్స్ ఇంతకుముందు మనకి ఏదైతే ప్రీవియస్ జాయింట్ డిక్లరేషన్లో ఉన్నాయో అవే క్లియర్గా ఉంటాయి. సో ఇక్కడ ఎక్కడైనా ఎడిట్ చేస్తే కనుక దానికి సంబంధించిన పారామీటర్స్ని మీరు చెక్ చేసుకోవచ్చు. వర్షన్ త్రీ పాయింట్ జీరోలో సో ఎడిటెడ్ అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. అసలు ఎక్కడెక్కడ ఎడిట్ చేశారు ఏంటి అనేది క్లియర్గా అనేది మనకి మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఓకే, సో వీటిలో మీరు ఇక్కడ చూడొచ్చండి ఏ పారామీటర్స్లో ఇక్కడ మనకి ఏంటంటే father name, mother name, spouse name. So వీటిలో కొన్ని మార్పులు అయితే చేశారు, ఇంకా కొన్ని మార్పులు కూడా చేశారు, అవి కూడా మనం మాట్లాడుకుందాం ఇక్కడ. ఓకే, ఇప్పుడు చాలామంది ఏంటంటే ముఖ్యంగా మహిళలు అండి, స్త్రీలు స్త్రీలకి ఏంటంటే పెళ్ళైన తర్వాత సో వాళ్ళు ఆధారాన్ని అప్డేట్ చేస్తారన్నమాట. ఇంటి పేరు మారిపోతుంది అండ్ స్పూస్ నేమ్ కూడా యాడ్ అవుతుంది అనమాట, ఫాదర్ నేమ్ పోయి. సో అట్లాంటి వాళ్ళకి ఇంతకుముందు ఎట్లాంటి అప్డేట్ ఉండేది కాదు, బట్ ఇప్పుడు అనేది ఈపీఎఫ్ఓ ఈ అప్డేట్ తీసుకొచ్చింది. అట్లాగే మనకి రీజన్ ఆఫ్ లివింగ్లో కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది, అది కూడా మీకు ఇక్కడ చూపిస్తాను. ఓకే, సో మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చండి పారామీటర్స్లో. ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా ఒక పారామీటర్ని ఇక్కడ ఒక పర్టికులర్ని మనం ఎడిట్ చేయాలనుకుంటే కనుక టైప్ ఆఫ్ చేంజ్ అనేది మైనరు, మేజరు, సో దానికి సంబంధించిన అవి ఎట్లా మనం చేంజ్ చేసుకోవాలి, so version three point zero ప్రకారం ఏంటంటే అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. ఓకేనా, కుదిరితే వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను ఈ ఎస్ఓపిని, సో మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఓకే, అయితే ఇక్కడ దాంతోపాటు ఏంటంటే సో ఎవరు ఇక్కడ అప్రూవర్ ఎవరు, వెరిఫైర్ ఎవరు, ఇంటియేటర్ ఎవరు అనే విషయం కూడా ఇక్కడ మాడిఫై చేశారు త్రీ పాయింట్ జీరోలో. అండ్ కిందకి స్క్రోల్ చేస్తే కనుక సో మనం పర్టికులర్స్ని చెక్ చేద్దాము. మెయిన్గా ఇక్కడ మనకి ఫాదర్ నేము, మదర్, అలాగే స్పూస్ నేమ్ సంబంధించిన కొత్త ఎడిట్ ఎడిట్ ఆప్షన్ తీసుకొచ్చారు కదా. సో నేను కిందకి స్క్రోల్ చేస్తానండి. సో మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ముందు మనకి ఉన్న పారామీటర్స్లో అసలు ఏ డాక్యుమెంట్స్ అడుగుతారు ఏంటి, అసలు ప్రీవియస్లో ఏం అడిగారు, ఇప్పుడు మనకి త్రీ పాయింట్ జీరోలో ఏం అడుగుతున్నారు అనేది ఇక్కడ చూద్దాము. రెండు కూడా మీకు పక్క పక్కన పెట్టి చూపిస్తాను. ఓకే, సో ప్రీవియస్లో మనకి సో మీరు చెక్ చేసుకోవచ్చు. అంటే టూ పాయింట్ జీరో వచ్చిన తర్వాత ఏంటంటే ఎన్నెన్ని డాక్యుమెంట్స్ అనేవి ఈ నేము అలాగే జెండర్కి ఎన్నెన్ని డాక్యుమెంట్స్ అనేవి మనం ఎడిట్ చేసుకోవాలంటే కనుక మార్చుకోవాలంటే ఏవే డాక్యుమెంట్స్ కావాలి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. రెండు ఒకటే, ఇక్కడ ట్వంటీ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఇక్కడ ట్వంటీ డాక్యుమెంట్స్ ఉన్నాయి, రెండు ఒకటే. అండ్ డేట్ ఆఫ్ బర్త్లో వచ్చేసరికి సో మీరు ఇక్కడ చూడొచ్చు. అండ్ డేట్ ఆఫ్ బర్త్లో కూడా మీరు ఇక్కడ చూడొచ్చు టూ పాయింట్ జీరో ప్రకారమే ఉన్నాయి అన్నీ కూడాను. ఓకే, చేంజెస్ అయితే లేవు డేట్ ఆఫ్ బర్త్లో కూడాను. And father mother spouse name ఇక్కడ చూడండి. ఓకేనా, సో కొత్తగా ఈ ఆప్షన్ అయితే తీసుకొచ్చారండి స్పూస్ నేమ్ అని చెప్పేసి. ఓకే, సో ప్రీవియస్ దాంట్లో మనకి ఏం లేదు రిలేషన్లో. సో ఏంటంటే పేరెంట్ నేమ్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో వాటిలో పదకొండు డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి చూడు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇందులో మనకి ఇంకొక డాక్యుమెంట్ కూడా ఇక్కడ యాడ్ చేశారు. ప్రీవియస్లో కూడా అవే డాక్యుమెంట్, బట్ ఆధార్లో కూడా ఎనిమిదో నెంబర్ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ Aadhaar card of member bearing father name, mother name, అలాగే స్పూస్ నేమ్. ఇప్పుడు ఎవరికైనా మీ ఆధార్లో స్పూస్ నేమ్ ఉన్నా కానివ్వండి, మీరు మార్చుకోవాలంటే కనుక ఓకే మీ భర్త పేరు యాడ్ చేసుకోవాలంటే సో మీ అంటే మీ ఆధార్లో తప్పనిసరిగా మీ భర్త పేరు యాడ్ అయి ఉండాలన్నమాట. సో ఇక్కడ త్రీ పాయింట్ జీరోలో సో మనకి ఇది కొత్తగా వచ్చిన అప్డేట్. ఓకే, సో ఆ తర్వాత మ్యాటల్ స్టేటస్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మ్యాటల్ స్టేటస్లో కూడా ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారన్నమాట. ఇంతకుముందు ఏ డాక్యుమెంట్స్ కదా, ఇప్పుడు మనకి ఇంకో రెండు డాక్యుమెంట్స్ అనేవి పెరిగాయి. సో ఈ మ్యాటల్ స్టేటస్లో డెత్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయొచ్చు అండి. ఓకే, డెత్ సర్టిఫికేట్ కూడా అప్లోడ్ చేయొచ్చు అని చెప్పేసి అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. దీంతోపాటు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉందనుకోండి, అంటే మీ మెటల్ స్టేటస్ని మీరు చేంజ్ చేసుకుంటే కనుక ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ని కూడా యాడ్ చే యాడ్ చేయొచ్చు, అక్కడ ఇవ్వచ్చు అనమాట జాయింట్ డిక్లరేషన్లో. అది కూడా ఏంటి, ఎంప్లాయర్ చేత ఎంప్లాయర్ చేత వాళ్ళ కంపెనీకి సంబంధించిన లెటర్ హెడ్ ఏదైతే ఉందో సో దాంట్లో క్లియర్గా ఆ ఎంప్లాయరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు ఏంటి కదా కమర్షియల్ అంతా రాసి సైన్ స్టాంప్ వేసి ఇవ్వాలి. అంటే ఈ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఎవరి దగ్గర తెచ్చుకోవాలి, ఎంప్లాయర్ దగ్గర నుంచి తెచ్చుకోవాలన్నమాట. ఓకే, సో దాన్ని ఇక్కడ మీరు అప్లోడ్ చేసుకోవచ్చు మ్యాటల్ స్టేటస్లో. ఇది ఒక అప్డేట్ తీసుకొచ్చింది ఈపీఎఫ్ అనేది. అండ్ డేట్ ఆఫ్ జాయినింగ్లో ఏ అప్డేట్ లేదు. అండ్ డేట్ ఆఫ్ లివింగ్లో మీరు చెక్ చేసుకోవచ్చండి. ఓకేనా, సో ఇంతకుముందు మనకు ఈ పాత ఓల్డ్ వర్షన్లో నాలుగు డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ కొత్త వర్షన్లో త్రీ పాయింట్ జీరోలో ఇంకోటి ఏది date of I mean death certificate కూడా యాడ్ చేశారనమాట. ఓకే, అంటే రీజన్ ఆఫ్ లివింగ్లో ఇంతకుముందు మనకి డెత్ అనే ఆప్షన్ లేదు, ఇప్పుడు అది కూడా కొత్తగా మనకి యాడ్ చేస్తారు. ఇన్ కేసు అంటే ఇప్పుడు ఎవరైతే మెంబర్ డెత్ అయ్యారో సో డెత్ అయిన తర్వాత ఎవరో ఎంప్లాయర్ ఇంటిమేట్ చేయాలి, ఇట్లా డెత్ అయ్యారని చెప్పేసి ఆ యూఏ నెంబర్ మీద మార్క్ చేసి క్లోజ్ చేయాలి. ఇప్పుడు మనం కూడా క్లోజ్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఇన్ కేసు బై డిఫాల్ట్గా వాళ్ళు డెత్ అయిన కేసుకే వేరే రీజన్ చేత ఇచ్చేస్తారు అనుకోండి, అంటే వేరే కారణాల చేత ససెషన్ ఆఫ్ షార్ట్ సర్వీస్ అని చెప్పేసి సంథింగ్ వేరే కారణం చేత వాళ్ళు డేట్ ఆఫ్ లివింగ్ ఇచ్చారనుకోండి, మీరు దాన్ని జాయింట్ డిక్లరేషన్లో మార్చుకోవచ్చు అనమాట, డెత్ అని చెప్పేసి. సో ఆ ఆప్షన్ కూడా మనకి తీసుకొస్తారు. అంటే ఇప్పుడు మనకి కొత్తగా ఎస్ఓపి వచ్చింది కాబట్టి ఇంకా మనకి ఏంటంటే అక్కడ ఆన్లైన్లో ఇంకా అప్డేట్ కాలేదు అవన్నీ కూడాను. సో ఇవే వచ్చాయి ఇప్పుడు మనకి, ఓకేనా. సో ఇవే వచ్చాయి. నేషనాలిటీలో నేషనాలిటీలో కూడా ఇక్కడ ఇంకొక అప్డేట్ వచ్చిందనమాట, త్రీ పాయింట్ జీరో ఎడిట్ చేశారు. అది కూడా ఏంటంటే అపాయింట్మెంట్ లెటర్ ఏదైనా మనం యాడ్ చేసుకోవచ్చు నేషనాలిటీలో. అండ్ బర్త్ సర్టిఫికేట్ కూడా మెన్షన్ చేశారు. సో దీన్ని కూడా ఎడిట్ ఎడిట్ చేశారు ఇక్కడ, ఓకేనా. సో దాన్ని కూడా మనం ఇచ్చుకోవచ్చు అని చెప్పేసి. ఓకే, బర్త్ సర్టిఫికేట్ కూడా సో నేషనాలిటీ మార్చుకుంటాకి ఈ యొక్క డాక్యుమెంట్ ఎలిజిబుల్ అని చెప్పేసి. సో ఇట్లా ఇట్లా కొన్ని డాక్యుమెంట్స్ అనేవి ఇవ్వచ్చు. ఇప్పుడు మనం ఆన్లైన్లో చెక్ చేద్దాము. ఆన్లైన్లో చెక్ చేసినట్లయితే జాయింట్ డిక్లరేషన్లో సో ఇక్కడ మనకి ఏంటంటే మీరు ఒకవేళ మీ హస్బెండ్ నేమ్ మార్చుకోవాలంటే అంటే కనుక so father name mother name ఉంటే ఆ తర్వాత మీరు హస్బెండ్ నేమ్ని యాడ్ చేయాలనుకుంటే సో నేను క్లిక్ చేశానండి. సో ఆప్షన్ క్లిక్ చేసినప్పుడు మీరు చెక్ చేసుకోవచ్చు, ఫాదర్ మదర్ మాత్రమే కనిపిస్తుంది. అంటే ఇంకా మనకి ఇది యాడ్ కాలేదు. ఎప్పుడైతే యాడ్ అవుతుందో మళ్ళీ మీకు డెడికేట్గా వీడియోలో చెప్తాను దాని గురించి. ఓకే, సో ప్రస్తుతం మనకి నిన్నే ఈ ఎస్ఓపి రిలీజ్ చేశారు కాబట్టి ఇంకా పోర్టల్లో ఎడిట్ చేయలేదు. బట్ ఫాదర్ మదర్ అని చెప్పేసి చూపిస్తుంది ఇక్కడ రిలేషన్లో. సో చూద్దాము. ఓకే, సో వచ్చిన తర్వాత మీకు అప్డేట్ చేస్తాను. ఇక్కడైతే తప్పనిసరిగా స్పూస్ నేమ్ అయితే యాడ్ చేస్తారు. ఇప్పుడు కిందకి స్క్రాల్ ఆన్ చేస్తున్నానండి. ఓకే, కిందకి స్క్రాల్ ఆన్ చేశాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇన్ కేసు మనము రీజన్ ఆఫ్ లివింగ్ దగ్గర సో ఏదైనా అంటే వ్యక్తి చనిపోయాడు, చనిపోయే చనిపోతే రీజన్ ఆఫ్ లివింగ్ అనేది వేరే ఏదో ఇచ్చేసాం, ఓకేనా. షార్ట్ సర్వీస్ అని చెప్పేసి లేకపోతే సూపరానేషన్ అని చెప్పేసి సంథింగ్ ఏదైనా బై మిస్టేక్గా ఇచ్చేసాం అనుకుందాం. బట్ నిజ నిజానికి ఏంటంటే మెంబర్ డెత్ అయ్యాడు. సో మనం వేరే కారణం అనేది ఇచ్చాం అక్కడ లివింగ్ అనేది. ఓకే, అయితే ఇప్పుడు ఇక్కడ ఈ పర్టికులర్స్లో అంటే ఇప్పుడు మనకి రిటైర్మెంటు, సూపరానేషను, అలాగే డిజేబుల్మెంటు అండ్ సెసెషన్లో షార్ట్ ఆఫ్ షార్ట్ సర్వీస్లో మనకి చాలా రీజన్స్ ఉన్నాయి అన్నమాట. ఇల్నెస్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఏదైనా బిజినెస్ వల్ల మనం బయటకు వచ్చేయడమో, లేకపోతే ఇట్లా సంథింగ్ ఒక ఆప్షన్ అనేది ఇచ్చుకుంటాం అనమాట. మనం సింపుల్గా ఏంటంటే cessation, short service, any other reason అని చెప్పేసి క్లిక్ చేసి మనం చేస్తూ ఉంటాం. సో వీటిలో మనకి ఏంటంటే డెత్ అని చెప్పేసి కూడా కొత్తగా ఆప్షన్ అయితే వస్తుంది త్వరలోనే, ఓకేనా. సో ఈ వన్ వీక్ ఆ టెన్ డేస్లో వచ్చే అవకాశం అయితే ఉంది. సో దాన్ని కూడా డెడికేట్గా మీకు చేస్తాను, వీడియో అనేది వచ్చిందా లేదా అనేది చెప్తాను. ఓకే, మన ఛానల్ అయితే మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఓకే, సో వీటిలో మెంబర్ డెత్ అని చెప్పేసి కూడా ఒక ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకొని మనం కరెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో దీన్ని కరెక్ట్ చేసుకోవడానికి తప్పనిసరిగా డెత్ సర్టిఫికేట్ ఉండాలి. సో దాంతోపాటు సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. సో అక్కడ మనకేమి ఇచ్చారు డేట్ ఆఫ్ లివింగ్లో, సో దాంతోపాటు ఏంటంటే రీజన్ ఆఫ్ లివింగ్లో సో మీరు అక్కడ చెక్ చేసుకోవచ్చు, డెత్ సర్టిఫికేట్ కూడా ఇవ్వచ్చు. ఓకే, అండ్ దాంతోపాటు టర్మినేషన్ లెటరా లేకపోతే రిజిగ్నేషన్ లెటర్ కానివ్వండి, ఎస్టాబ్లిష్మెంట్ నుంచి ఏదైనా క్లారిఫికేషన్ లెటర్ కానివ్వండి, సో ఇట్లాంటి మనకి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కానివ్వండి, ఇట్లాంటివి మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసారు కదా. సో మనకి త్రీ పాయింట్ జీరో అనేది నిన్నైతే రిలీజ్ చేశారు అండ్ ఈ రోజు మనకు పోస్ట్ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు తెలియాలి అన్న ఉద్దేశం చెప్తాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా ఇష్యూ ఉంటే, క్వరీ ఉన్నా లేకపోతే ఏదైనా సర్వీస్ కావాలన్నా నాది కాంటాక్ట్ అవ్వండి. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ వచ్చే ఇచ్చాను, ఓకేనా? సో పెయిడ్ సర్వీస్ అయితే ఉన్నాయి, సో కాంటాక్ట్ అవ్వండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మన సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉంటారు. Thank you for watching and Jai Hind.